హాయ్ ఫ్రెండ్స్, మోరంగడ్డ అంటు పులుసు చేసుకుందామండి. మోరంగడ్డని చిలకడ దుంప కూడా అంటారండి. అదిగోండి, మూకుడు పెట్టాను, ఆయిల్ పోసాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మోరంగడ్డ తింటే కూడా క్యాన్సర్ అనేది రాదు, అది చాలా మంచిదండి ఒంటికి. మోరంగడ్డ అంటు పులుసు ఎలా చేయాలో నేనైతే చూపిస్తున్నాను. చిలకడ దుంప కూడా అంటారు. అదిగోండి, ఆయిల్ పోసాను, జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. మనం చామగడ్డ అంటు పులుసు ఎలా పెట్టుకుంటామో అలానే పెట్టుకోవాలండి. ఈ పులుసులన్నీ ఒకే రకంగా ఉంటాయి. మనం ఫ్రైలన్నీ ఒకే రకంగా ఎలా చేసుకుంటామో పులుసులు కూడా అలాగే చేసుకుంటూ ఉంటాము. ఆయిల్ వేడెక్కింది, జీలకర్ర ఆవాలు వేసాం కదా, ఇప్పుడు ఉల్లిగడ్డలు కూడా వేసేసామండి. అవి మంచిగా నూనెలో మగ్గాలి. చాలా చాలా బాగుంటుందండి మోరంగడ్డ అంటు పులుసు అయితే. మేము చాలా చేసుకుంటాం, మా అమ్మ అయితే బాగా చేస్తుంది. దాంట్లో మంచిగా మోరంగడ్డ అనేది ఉడుకుతుంది కదండి, పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా ఇష్టము. మీరు కూడా తెలియని వాళ్ళు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎక్కువ మంది ఉడికించే తింటారు ఈ మోరంగడ్డ అనేది. ఇట్లా కూడా పులుసు పెట్టుకుంటే కూడా చాలా చాలా బాగుంటుందండి. అంటు పులుసు పెట్టుకుంటే మనమైతే అన్నమైతే మంచిగా 2-3 పళ్ళాలు తినేయొచ్చండి, అన్నం కడుపు నిండా. అదిగోండి, అలాగా మోరంగడ్డకి పొట్టు అనేది పైన ఉంటుంది కదండి, ఆ లేయర్ అనేది గీకి అదిగోండి అలాగా రౌండ్గా ముక్కల్లాగైతే చేసుకున్నానండి. అలా రౌండ్గా ముక్కలు చేసేసుకోవాలి. మనం చామగడ్డ ఎలా చేసుకుంటామో అలాగే, చామగడ్డ అంటే ఉడకబెడతారు, పొట్టు తీస్తారు, కానీ మనమైతే అవసరం లేదు, దాన్ని ఉడకబెట్టాల్సిన అవసరం లేదు, దాంట్లోనే మగ్గిపోతుంది. కొంచెం ఉల్లిగడ్డలలో ఉప్పు వేసుకున్నాం అనుకోండి, అది మంచిగా మగ్గిపోతూ ఉంటుందండి. ఈ మోరంగడ్డ అనేది తొందరగా ఉడికిపోతుంది కాబట్టి మనము పైన లేయర్ తీసేసి దాన్ని రౌండ్ రౌండ్గా బిళ్ళల్లాగా చేసేసుకొని వండుకుందాము. చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే చేసి అయితే చూడండి. ఉల్లిగడ్డలు మగ్గినాయి కదా, అదిగోండి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేసుకున్నాము. అల్లం ఎల్లిగడ్డ పేస్టు దాంట్లోకి పసుపు కూడా వేసేసుకుందాము. అదిగోండి, మీరు చామగడ్డ పులుసు ఎలా చేసుకుంటారో ఈ మోరంగడ్డ అంటు పులుసు కూడా అలాగే చేసుకొని ఒకసారి అయితే చేసుకొని తినండి, మళ్ళీ మళ్ళీ కావాలంటారు. పిల్లలైతే చాలా బాగా తింటారు ఇష్టంగా. అదిగోండి, పసుపు వేసేసాను కదా, కారం కూడా వేసేస్తున్నానండి. ఇది పులుసు కాబట్టి 2.5 స్పూన్లు అయితే స్పూన్లు కారం అయితే వేసానండి. దానికి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసేసుకుందాము. అదిగోండి, కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు, తక్కువ కావాలనుకున్న వాళ్ళు తక్కువగా వేసుకోవచ్చు. ఇది పులుపు కదండి, చింతపండు కూడా పోస్తాం కదా, కొంచెం కారం అనేది పడుతూ ఉంటుంది. అదిగోండి, మంచిగా అది కలిపేద్దాము.
ఉల్లిగడ్డలకి మనం ఉప్పు, కారము, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసాం కదా, దాన్ని మంచిగా కలిపేసి ఇప్పుడు మన దగ్గర బిల్లలు బిల్లలుగా కట్ చేసుకున్నాం కదండి మోరంగడ్డ, ఆ మోరంగడ్డ అనేది దాంట్లో వేసేసుకుందాము. అదిగోండి, అలాగా వేసేసుకొని మంచిగా కలుపుదామండి. ఆ మోరంగడ్డకి మంచిగా ఉప్పు, కారము, నూనె పట్టాలండి. బాగా కలిపేద్దాము. దాంట్లో మంచి ఆయిల్లో ఉడికిపోతుంది కదండి, చాలా చాలా బాగుంటుంది. అవి అన్నంలో కొరుక్కొని తింటుంటే చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా కూడా తింటారండి. ఎవరన్నా తెలియని వాళ్ళైతే ఇలాగ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది మోరంగడ్డ పులుసు అయితే. అది మూత అయితే పెట్టుకుందామండి, ఎందుకంటే అది మంచిగా మగ్గుతుంది. మూత పెట్టేసుకొని కాసేపు ఉంచుదాము. ఆయిల్కి మంచిగా ఉడకాలండి. ఉడికిన తర్వాత మనము దానికి ఏమేమి చేయాలో చేద్దాము. అదిగోండి, ముక్కలకైతే మంచిగా పట్టాలి. మోరంగడ్డ అయితే క్యాన్సర్ కూడా తగ్గిస్తుందండి. ఉడకబెట్టుకొని తినవచ్చును, దాన్ని పచ్చిగా కూడా కొంచెం తింటుంటే కూడా చాలా చాలా బాగుంటుందండి. మోరంగడ్డ అనేది ఇష్టంగా తింటాము. ఇట్లా అంటుపులుసు పెట్టుకొని కూడా తింటే అన్నంలోకి వస్తుంది, చాలా బాగుంటుంది. అదిగోండి, చింతపండు అయితే నానబెట్టుకున్నాను కదండి, ఆ చింతపండు కూడా మనమైతే పిసికేసుకొని పెట్టుకుందామండి. పులుసు అయితే తీసుకొని పెట్టుకుందాము. డైరెక్ట్గా అలాగే పోసామనుకోండి ఆ పిప్పి పడుతుంది, దాంట్లో ఉన్న చెత్త కూడా దాంట్లో పడిపోతుందండి. మనము చింతపండు మంచిగా పిసికేసి అయితే తీసుకొని పెట్టుకుందాం ఒక గిన్నెలోకి. మోరంగడ్డ క్యాన్సర్ తగ్గిస్తుందని చాలామంది అంటూ ఉంటారు కదండి, అలాగే తింటూ ఉండాలండి. మన ఆరోగ్యాని కోసము అన్నీ తినాలి. మనకి ఏవి ఆరోగ్యం అనిపిస్తుందో అవన్నీ అయితే తినాలి అండి. పిల్లలకు వచ్చిన తర్వాత కూడా ఇలాగా ఉడకబెట్టి పెట్టినా కానీ చాలా చాలా బాగుంటుందండి. ఇలాగ పులుసు చేసి మనం అన్నంలో కల్పించినా కానీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పులుసు అయితే పిసుకొని అయితే పెట్టేసుకుందాం మనము. ఆకుకూరలు కూడా చాలా మంచిదండి కంటికి. మనం అంటూ ఉంటాం ఆకుకూరలు, కొంతమంది అబ్బా ఆకుకూరలు అంటూ ఉంటారు, కానీ ఆకుకూరలు తినండి. కాయగూరలే ఎక్కువగా తెచ్చుకుంటుంటారు, దొండకాయలు, బెండకాయలు, వంకాయలు ఇవి ఇవి తెచ్చుకుంటూ ఉంటారు. ఆకుకూరలు కొంతమంది తినరు, కానీ ఆకుకూరలు కూడా తినండి, చాలా మంచిదండి కండ్లకి. ఈ మధ్య అయితే చిన్న పిల్లలకు కూడా కళ్ళద్దాలు వస్తున్నాయి, చూస్తున్నారు కదా. విటామిన్స్ అన్నీ తగ్గి పిల్లలకి కంటి చూపు కూడా పోతుంది. అందుకనే మనం తినే ఆహారం మన పిల్లలకు కూడా, ఒకవేళ ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళైతే మంచిగా ఆకుకూరలు, కాయగూరలు, ఫ్రూట్స్ ఇవన్నీ అయితే మంచిగా ఆహారం అయితే తీసుకోండి. పుట్టే పిల్లలు కూడా హెల్తీగా పుడతారు. మనమైతే పులుసు అయితే పిసుకుంటున్నామండి. పులుసు పిసికేసి రెడీ అయితే చేసుకొని పెట్టుకుందాం మనము. మేమైతే చాలా చేసుకుంటామండి. మా సైడ్ అయితే ఈ మోరంగడ్డ బాగా దొరుకుతుంది. మరి కొంతమంది చిలకడ దుంప కూడా అంటారు. మా దగ్గర అయితే మోరంగడ్డ అంటారు. ఆ మోరంగడ్డ అయితే మేమైతే బాగానే చేసుకుంటాము, ఉడకబెట్టుకుంటాము. పులుసు అయితే బాగా చేసుకుంటాము మోరంగడ్డ అంటు పులుసు. ఇక్కడ మా ఫ్రెండ్స్కి మోరంగడ్డ అంటు పులుసు అంటే అది అంటు పులుసు చేస్తారా అని అంటారు. అంటే వాళ్ళకి ఉడకబెట్టుకొని తినడమే తెలుసు తప్పించి ఇలా దీన్ని అంటు పులుసు చేసుకొని తింటారు అనేది అయితే తెలియదు. వాళ్ళకైతే చెప్పాను నేను, చామగడ్డ అంటు పులుసు ఎలా పెడతారో అలాగే ఇది కూడా అలాగే పెట్టుకోవాలి. చాలా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారని. నిజంగా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే తెలియని వాళ్ళు చెయ్యని వాళ్ళు ఇలాగైతే చేసుకోండి. ఒకసారి అయితే తిని చూడండి, మీకే నచ్చుతుంది, తప్పకుండా నచ్చుతుంది. ఎందుకంటే అన్ని పదే పదే చెప్తున్నానంటే అంత బాగుంది కాబట్టే చెప్తున్నాను. మేమైతే ఇష్టంగా తింటాము, మాకు నచ్చింది కదా అని మీకు నచ్చాలని ఏం లేదు. ఒకసారి అయితే వండుకొని అయితే ట్రై చేసి చూడండి. ఒకసారి వండుకుంటేనే కదా తెలుస్తుంది. ఒకసారి వండుకొని చూడండి, నచ్చితే మళ్ళీ మళ్ళీ చేసుకోండి, లేకపోతే వదిలేసేయండి. అదిగోండి అది ఉడికిందా లేదా అని అయితే నేనైతే చూస్తున్నానండి. మంచిగా కలుపుకొని ఆయిల్లో మంచిగా మగ్గాలండి. అదిగో ఎంత బాగా అయింది చూడండి. అదిగోండి చితికిపోతున్నాయి చూసారా, ఊకనే ఉడికిపోతాయండి. ఈ చిలకర దుంప మోరంగడ్డ అనేది ఊరికనే మగ్గిపోతుంది. అదిగోండి మంచిగా మగ్గిపోయినాయి, అవి ఉడికిపోయినాయి ఊక ఆయిల్లోనే. మనము చింతపులుసు పిసుకున్నాం కదండి, అదైతే పోసేసుకుందాం మనము. అదిగోండి మంచిగా పులుసు పోసేసుకుందాము. దాంట్లో ఉడికి కూడా ఇవి తీయటివి స్వీట్ కదండి, ఆ పులుపు కూడా దాంట్లో పోయి తింటుంటే అయితే మంచిగా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అదిగోండి పులుసు అయితే పోసుకున్నాం కదా, కలుపుకుందాము. అంటు పులుసు అనేది చాలా బాగుంటుంది. అదిగోండి కొన్ని పచ్చిమిరపకాయలు ఉంటాయి కదండి, ఘాట్లు పెట్టేసి దాంట్లో వేసేసామనుకోండి చాలా బాగుంటుంది. కరివేపాకు కూడా వేసాను, పోపులో వేసుకోవాలి. మళ్ళీ ఏమో అంటు పులుసు మనం పులుసు పోసినాక కరివేపాకు వేసుకున్నాం అనుకోండి, ఆ ఫ్లేవర్ కూడా వేరే ఉంటుందండి, చాలా బాగుంటుంది. మరిగే దాంట్లో ఇప్పుడు ఇది కరివేపాకు వేసాం కదా, దాని ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలు అయితే ఈ పచ్చిమిరపకాయలు అయితే మంచిగా అది చింతపండులో మంచిగా ఉడికిపోయి ఎంత బాగుంటాయి తెలుసా అండి. మనము అన్నం తినేటప్పుడు కొరుక్కొని తింటుంటే ఆ పచ్చిమిరపకాయలు అనేది చాలా చాలా బాగుంటుంది. అందుకనే మనం పులుసు పెట్టుకున్నప్పుడల్లా ఏ పులుసు అయినా పర్వాలేదండి, కొన్ని పచ్చిమిరపకాయలు తీసుకొని ఘాట్లు పెట్టేసి ఆ ఉడుకుతున్న పులుసు ఉంటుంది కదండి, దాంట్లో వేసామంటే మనం అన్నం తినేటప్పుడు చాలా చాలా బాగుంటుంది అది. ఇదిగోండి మూత అయితే పెట్టి కొంచెం ఉడకాలి కదండి. అది బెల్లం ముక్క అండి, అంత బెల్లం ముక్క అయితే వేయాలండి. ప్రతి చింతపండు దాంట్లో అయితే బెల్లం ముక్క అయితే వేయాలండి, విరుగుడు. అదిగోండి అంత బెల్లం ముక్క అయితే వేసాను. మనం చింతపండు పచ్చడి చేసుకున్నా కానీ, ఏది చేసుకున్నా కానీ, చింతపండు పులుసు పెట్టుకున్నా కానీ, దేంట్లో చింతపండు వేసినా కానీ కొంచెము బెల్లం ముక్క అనేది వేయాలండి. దానికి విరుగుడు, ఆరోగ్యానికి చాలా మంచిది. చింతపండు ప్రతి దాంట్లో మనం కొంచెం బెల్లం వేసుకుంటే అది మన ఆరోగ్యానికే చాలా మంచిది, పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకనే అంత బెల్లం ముక్క అయితే వేసానండి. మళ్ళీ అందరూ అనుకుంటుండొచ్చు అదే స్వీట్ కదా మళ్ళీ బెల్లం ముక్క వేశారని, కానీ పులుసు కదండి, కంపల్సరీ బెల్లం ముక్క అయితే వేయాలి. చాలా చాలా బాగుంటుంది. అదిగోండి ఎంత మంచిగా ఉడికిపోతుందో, చూస్తుంటేనే ఆకలి అవుతుంది. నిజంగా ఆ పులుసుతోటైతే అన్నం అయితే చాలా చాలా కడుపు నిండా తింటామండి. ఆ పులుసు అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3-4 రోజులు వస్తుందండి, అసలు ఖరాబే కాదు, వారం రోజులైనా ఉంటుంది, తినాలి కానీ చాలా బాగుంటుంది. అదిగోండి మంచిగా ఉడికిపోతుంది. పులుసు కూడా మంచి స్మెల్ ఫ్లేవర్ అయితే వచ్చేస్తుందండి ఆ ఉడుకుతుంటేనే. మొరంగడ్డ పులుసు, మొరంగడ్డ పులుసు అనే చామగడ్డ పులుసు అనే కాదండి, మన ఆనపకాయ పులుసు కూడా పెట్టుకోవచ్చు ఇలాగే, చాలా బాగుంటుంది. ఊక ఫ్రైలు తింటే కూడా అంత మంచిది కాదండి, ఊక పులుసులు తింటే కూడా అంత మంచిది కాదు. ఒకసారి కొన్నిసార్లు ఫ్రైలు, కొన్నిసార్లు పులుసులు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. అదిగోండి నేను అది జీలకర్ర మెంతుల పొడి మనం వేసుకుంటాం కదండి పులుసులలో, జీలకర్ర మెంతుల పొడి వేస్తేనే ఆ పులుసు అనేది టేస్ట్ కదా, ఆ ఫ్లేవర్ గిట్లా చాలా బాగుంటుంది. జీలకర్ర మెంతుల పొడి అయితే వేసానండి. ప్రతి పులుసులలో జీలకర్ర మెంతుల పొడి వేస్తేనే దాని ఫ్లేవరు టేస్ట్ అనేది వస్తుంది. జీలకర్ర మెంతుల పొడి అయితే వేసానండి. అది కూడా మంచిగా పులుసు అయితే అయిందండి, గుమగుమలాడిపోతుంది. ఇంకా జీలకర్ర మెంతుల పొడి వేసే వరకునే ఇంకా మంచి స్మెల్ అనేది వస్తుందండి, తింటుంటే కూడా అంతే బాగుంటుంది. చూడండి మంచిగా ఉడికిపోతుంది. ధనియాల పొడి కూడా వేసేసుకున్నామండి. దించే టైం అయితే అయిపోయిందండి, ఎందుకంటే కర్రీ అయిపోయింది. పులుసు అయితే మొరంగడ్డ పులుసు అయితే కంప్లీట్గా అయిపోయింది. అదిగోండి దించేయడమే. మనం ఇప్పుడు జీలకర్ర మెంతుల పొడి వేసుకున్నాము, ధనియాల పొడి కూడా వేసుకున్నాం కదా. మనం లాస్ట్లో కొంచెము కొత్తిమీర కూడా వేసేసుకొని దించేసుకోవడమే అండి. నిజంగా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే అందరూ ట్రై చేయండి తెలవని వాళ్ళైతే.